తుఫాన్ నేపథ్యంలో దర్శి నియోజకవర్గంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా నియోజకవర్గంలోని అన్ని మండలాల కార్యాలయ అధికారులతో Darsi Telugu Desam party incharge doctor Gottipati Lakshmi సమీక్ష నిర్వహించారు.
ఎంత ఏదైనా లాస్ ఉందా అండి? ఎన్ని ఎకరాస్ ఇప్పుడు వరకు ట్వంటీ ఫోర్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో
కురిచేడు, దర్శి అధికారులతో సమావేశమయ్యారు. ఆయా మండలాల కార్యాలయాల్లో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్ నుండి ఆయా గ్రామాల్లోని పరిస్థితులు, పునరావాసం వంటి అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ప్రజలు ఎక్కడా ఇబ్బందులు పడకుండా చూడాలని సంబంధిత శాఖల అధికారులకు, ఉద్యోగులకు ఆదేశాలిచ్చారు. ప్రాణ, ఆస్తి నష్టాలు సంభవించకుండా ప్రణాళికాబద్ధంగా, పకడ్బందీగా అధికార యంత్రాంగం సమిష్టిగా తుఫాన్ను ఎదుర్కోవాలని ఆమె స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. వర్షం సైతం లెక్క చేయకుండా మన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివిధ ప్రాంతాల్లో పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వర్షం తాకిడికి ఏ ఒక్కరూ ఇబ్బంది పడకుండా ఉండాలని అధికారులకు తగిన ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో దర్శి మండలి తుఫాన్ స్పెషల్ ఆఫీసర్ ఏ గాయత్రి గారు, ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ గారు, ఎస్ఐ మురళి గారు, ఎంపీడీఓ కె కల్పన గారు, మున్సిపల్ కమిషనర్ మహేష్ గారు, మండలంలోని ఆర్డబ్ల్యూఎస్, విద్యుత్, ఆర్అండ్బి అన్ని శాఖల అధికారులు, municipal chairman Narapasetti Pichaiah, Darsi A M C chairman Dara Nagaveni Subbarao, మండల పార్టీ అధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, నియోజకవర్గంలోని కూటమి శ్రేణులు ఉన్నారు.
గురించి మనం అంతా వింటా ఉన్నాము. ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ఇప్పుడు సైక్లోన్ ప్రభావం వల్ల జరుగుతున్న ఎఫెక్ట్స్ అన్నీ కూడా మనం ఒక టీం వర్క్ లాగా అందరం పనిచేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ప్రజలు మన మీద ఆధారపడి ఉన్నారు. మన గవర్నమెంట్ యొక్క లక్ష్యం ఏంటంటే ప్రజల రక్షణ అనేది గవర్నమెంట్ బాధ్యత. ఇప్పుడు అందరం కలిసి ఒక సమన్వయంతో కొంత టైం కేటాయించాలి. ప్రతి డిపార్ట్మెంట్కి ఒక కమ్యూనికేషన్ ఉండాలి. అందరూ కలిసి ఒక టీం లాగా వర్క్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అగ్రి రిపోర్టింగ్ అది ఎట్లుంది? రైన్ఫాల్ ఎంత ఉంది? అది చేసుకోండి. ఈ టైంకి ఎంత ఎంఎం ఉంది ఏంటనేది రిజిస్టర్లో పెట్టు.